గురుమాత, జై జగన్మాత. అందరికీ నమస్కారం. చాలామంది కృష్ణాష్టమి 26వ తేదీన, 27వ తేదీన అని చాలా డౌట్గా ఉన్నారండి. కృష్ణాష్టమి జరుపుకునే సమయం వచ్చేసి 26 ఉదయం 8 గంటల దాటిన తర్వాత జరుపుకోవాలండి. అలాగే మీకు ఈ చక్కటి పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మీకు ఈ పరిహారం వల్ల కొన్ని గ్రహ బాధలు, సంతానం లేని వారికి సంతానం అందించే మంచి గొప్ప రెమెడీ అండి ఇది. పరిహారాలు చేసుకోండి, చాలామంది బాగుంటారు. మీరు స్వామివారి గుడికి అటుకులు, గుళ్ళ శనగపప్పు, బెల్లం, వాటికి చిప్స్ ఉంటాయి కదండి, అవి, కొబ్బరికాయ పట్టుకుని వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి చాకుతో లోనున్న కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి ఈ శనగపప్పు, అటుకులు, బెల్లం, చిప్స్ ఇవన్నీ 5 కలిపి మిశ్రమంగా చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టి మీరు భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టాలండి. అలాగే ఆ రోజు సాయంత్రం ఇంట్లో అయినా పర్వాలేదండి, గుడిలో అయినా పర్వాలేదు, మీరు వెన్న అనేది రాగి ప్లేట్లో కానీ లేదా వెండి ప్లేట్లో కానీ నివేదన చేసి స్వామివారికి, గర్భదోషాలు ఉన్న వాళ్ళు, అదే సంతానం లేనివారు, సంతానం గురించి ఎన్నో పూజలు పరిహారాలు చేసిన వారు ఈ స్వామివారికి వెన్న అనేది నివేదన చేసి స్వీకరించారంటే సంతాన దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోయి సంతానాన్ని స్వామివారు అందిస్తారండి. స్వామివారు ఇస్తారు. తప్పక చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే చాలా మంది నవగ్రహ బాధలతో ఉన్న వాళ్ళు కూడా కృష్ణాష్టమి రోజున స్వామివారికి ఒక్క నెమలిక సమర్పించండి. మీకు పూజ స్టోర్లు కూడా దొరుకుతాయి, తీసుకోండి. స్వామివారికి నెమలి పెంచం అంటే చాలా ఇష్టం. అలాగే ఉట్టి కొడతారు చూసారండి, ఉట్టి. ఆ ఉట్టి అనేది ఒక్క మారు చూసిరండి, కంటికి ఉన్న దోషాలు అనేది పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. చేయండి. జై శ్రీరామ్. జయం.